రుణమాఫీ సగటు ఎంతని ఇచ్చాడు, ఇచ్చేశారన్నట్టే చెప్పారు.
హ్మ్. అవును.
మనందరం కూడా అదే అనుకున్నాం, పేపర్లో చదివి రుణమాఫీ అయిపోయిందంట కదా అనుకున్నాం.
అవును. ఆ! విడతల వారీగా హ్మ్. వి విడతల వారీగా మొదలుపెట్టారు. ముందు పదివేలు ఇలాగ.
అంతే.
హ్మ్.
డ్వాక్రా వాళ్ళకు కూడా పదివేలు, పదివేల వామ్మో జీవితంలో ఎవడన్నా పదివేలు ఇస్తాడరా ఫ్రీగా అని అనుకున్నాం మనం.
హ్మ్. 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 అవును.
కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్కి అది రీచ్ కాకపోయేటప్పటికి ఎంత దారుణంగా ఓడగొట్టారు.
అవును.
అప్పటికి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేల్చడానికి పవన్ కళ్యాణ్ ఎంత ప్రయత్నించినా కూడా జరిగింది అప్పుడు.
హ్మ్. హ్మ్.
అదే జగన్మోహన్ రెడ్డి అంత స్థాయిలో అధికారంలోకి వచ్చి ఇంత చేసినా కూడా ఎక్కడ ప్రాబ్లం వచ్చింది?
హ్మ్. అవును.
ట్రీట్మెంట్.
హ్మ్.
ఉద్యోగికి రాగానే ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి ఇచ్చాడు. కానీ మూడేళ్ల తర్వాత ఒరిజినల్ పిఆర్సీ పే చేసేటప్పుడు ఇరవై మూడే ఇస్తూ ఆ నాలుగు వెనక్కి తీసుకుంటానంటాం ఉద్యోగులకు కోపం తెప్పించి రికవరీ అంట కోర్టు ద్వారా ఆపుకున్నాం తప్పించి jagan మాకు అన్యాయం చేశాడన్న ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
అంతే తప్పించి ఇరవై మూడు రూపాయలు పెంచాడు అంటే చంద్రబాబు నలభై ఒకటి పెంచాడు కదా, నలభై మూడు పెంచాడు కదా అన్నారు.
హ్మ్. హ్మ్.
అంతేగాని చంద్రబాబు రెండో విడతది పెంచడానికి ఒప్పుకోలేదు. అంతకుముందు ఎందుకు పెంచాడు ఆయన? కేంద్ర ప్రభుత్వం ఆ డబ్బులు రెవెన్యూ లోటు పెట్టుకుంటుంది, నా చేతిలో మట్టే ఏం సమస్య లేదు కదా అని పెంచేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అందులో కేసీఆర్ కూడా పెంచడం వల్ల, కేసీఆర్ కూడా పెంచాడు కాబట్టి ఆ పేరు అటు నేను కూడా అంతకంటే ఎక్కువ పెంచి చూపెట్టాలి అన్నటువంటి చేశాడు ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు jaganది.